మందరి జీవితంలో రోజూ కొన్ని సంఘర్షణలు ఎదురవుతూ ఉంటాయి.
అవును.
ఉదయాన్నే జిమ్కి వెళ్లాలా లేక మరో అరగంట హాయిగా నిద్రపోవాలా అని.
ఇది ప్రతిరోజూ ఉండేదే.
ఆరోగ్యకరమైన భోజనం వండుకోవాలా లేక స్విగ్గీలో పిజ్జా ఆర్డర్ చేయాలా? ఒకటి కష్టమైనా భవిష్యత్లో మేలు చేస్తుంది. రెండోది వెంటనే ఆనందాన్నిస్తుంది.
కరెక్ట్.
ఈ చిన్న చిన్న ఎంపికలే పెద్ద స్థాయిలో జ్ఞానానికి మూర్ఖత్వానికి మధ్య గీతను గీస్తాయని ఈరోజు మనం పరిశీలించబోయే మూలం చెబుతోంది.
సరిగ్గా చెప్పారు. ఇది కేవలం బౌద్ధ తత్వశాస్త్రం గురించి మాత్రమే కాదు, మనందరి అనుభవంలో ఉండే ఒక ప్రాథమిక మానవ సంఘర్షణ గురించి. ఆ తక్షణ తృప్తికి దీర్ఘకాలిక శ్రేయస్సుకు మధ్య జరిగే పోరాటమన్నమాట.
అవును. అందుకే ఈరోజు మన పరిశీలన బౌద్ధతత్వంలోని ఒక కీలకమైన అంశంపై సాగబోతోంది. వివేకవంతమైన ప్రవర్తన అంటే ఏమిటి? దాన్ని ఎలా అలవర్చుకోవాలి? దీనికోసం మనం వివేకవంతమైన ప్రవర్తన మరియు అష్టాంగ మార్గం అనే గ్రంథంలోని భాగాలను లోతుగా విశ్లేషించబోతున్నాం. మామూలుగా జాబితా చెప్పినట్టు కాకుండా ఈ పురాతన జ్ఞానం మన ఆధునిక జీవితానికి ఎలా వర్తిస్తుందో చూద్దాం.
మన లక్ష్యం కూడా అదే. ఈ చర్చలో మొదట జ్ఞానికి మూర్ఖునికి మధ్య ఆ మూలంలో చెప్పిన ఆసక్తికరమైన వ్యత్యాసాన్ని పరిశీలిద్దాం.
ఓకే.
ఆ తర్వాత ఈ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడానికి ఒక రోడ్ మ్యాప్లా పనిచేసే ప్రసిద్ధ ఆర్య అష్టాంగ మార్గంలోని ప్రతి అంగాన్ని విడమరిచి మన రోజువారీ జీవితంలోని సవాళ్లతో ముడిపెట్టి చూద్దాం.
సరే, అయితే ఆ మొదటి ఆలోచనతోనే మొదలు పెడదాం. ఈ మూల గ్రంథం రెండు రకాల పరిస్థితులను మన ముందుంచుతుంది.
అవును.
మొదటిది, చేయడానికి కాస్త ఇబ్బందిగా కష్టంగా ఉన్నా దాని ఫలితం మాత్రం మనకు లాభాన్నిస్తుంది. ఇలాంటి పరిస్థితిలో ఒక మూర్ఖుడు, ఒక జ్ఞాని ఎలా స్పందిస్తారు?
ఇది చాలా అద్భుతమైన ఫ్రేమ్వర్క్. ఎందుకంటే ఇది మనల్ని తీర్పు చెప్పమని అడగడం లేదు, కేవలం గమనించమంటోంది. మూల గ్రంథం ప్రకారం మూర్ఖుడు ఆ పని చెయ్యడానికి ఉన్న కష్టాన్ని మాత్రమే చూస్తాడు. అబ్బా, ఇది చాలా కష్టం అని అనుకుంటాడు. దానివల్ల వచ్చే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని అతను గుర్తించడు. అందుకే ఆ పనిని చెయ్యకుండా వదిలేస్తాడు. గ్రంథంలో చెప్పినట్టు ఆ పనిని చెయ్యకపోవటం అతనికి నష్టాన్ని కలిగిస్తోంది.
అంటే వ్యాయామం చేయటం వల్ల కలిగే ఆరోగ్యం గురించి ఆలోచించకుండా ఆ ఉదయాన్నే లేవడంలోనే బద్ధకాన్నే చూస్తాడు.
ఖచ్చితంగా, సరిగ్గా అదే. కాని జ్ఞాని ఎలా ఆలోచిస్తాడంటే, అవును, ఇది ఇప్పుడు చేయడానికి కష్టంగానే ఉంది, కాని దీనివల్ల నాకు దీర్ఘకాలంలో ఆరోగ్యం, ఆనందం లభిస్తాయి అని ఆలోచిస్తాడు.
ఓకే.
ఆ భవిష్యత్ ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రస్తుత కష్టాన్ని ఓర్చుకుంటాడు. ఇక్కడ అసలు విషయం తక్షణ సుఖాన్ని వాయిదా వేసి దూరదృష్టితో ఆలోచించగలగడం.
ఇక రెండో పరిస్థితి.
అవును.
దీనికి అద్దం పట్టినట్టుంటుంది కదా?
అవును, కంప్లీట్గా ఆపోజిట్.
చేయడానికి చాలా సులభంగా, ఆనందంగా ఉంటుంది. కాని దాని పర్యవసానం మాత్రం నష్టం కలిగిస్తుంది.
అవును.
జంక్ ఫుడ్ తినడం, గంటల తరబడి సోషల్ మీడియా చూడటం లేదా పనిని వాయిదా వేయడం లాంటివి. మూర్ఖుడు ఆ తక్షణ ఆనందంలో మునిగిపోతాడు. దానివల్ల భవిష్యత్తులో కలిగే నష్టాన్ని అతను పట్టించుకోడు. కాని జ్ఞాని, ఈ పని ఇప్పుడు చాలా ఆకర్షణీయంగా ఉంది, కాని దీనివల్ల నా సమయం, ఆరోగ్యం లేదా సంబంధాలు దెబ్బతింటాయి అని గ్రహించి ఆ పనికి దూరంగా ఉంటాడు. ఆ చర్యను చెయ్యకపోవడమే అతనికి లాభదాయకంగా మారుతుంది.
అంటే తెలివైన నిర్ణయం తీసుకోవడమంటే కేవలం పర్యవసానాలను చూడగలగడమే.
అవును.
ఇది మనల్ని నేరుగా గ్రంథంలోని ప్రధానాంశానికి తీసుకొస్తుంది. ఆర్య అష్టాంగ మార్గం. ఈ దూరదృష్టిని, ఈ మానసిక బలాన్ని పెంపొందించుకోవడానికి ఇదొక ప్రాక్టికల్ గైడ్ అనిపిస్తోంది. ఆ 8 అంగాలేమిటి?
ఈ మూలంలో వాటిని చాలా స్పష్టంగా పేర్కొన్నారు. సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ.
సమ్యక్ జీవనం.
సమ్యక్ జీవనం, సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ స్మృతి మరియు సమ్యక్ సమాధి. ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి.
ఏంటది?
ఇవి ఒకదాని తర్వాత ఒకటి పూర్తి చేయాల్సిన మెట్లు కావు. ఇవన్నీ ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఒక సంపూర్ణ జీవన విధానాన్ని ఏర్పరుస్తాయి. ఒకదానికొకటి బలాన్నిస్తాయి.
సరే, అయితే వాటిని లోతుగా పరిశీలిద్దాం. మొదటిది సమ్యక్ దృష్టి, అంటే సరైన అవగాహన. దుఃఖం గురించి, దాని పుట్టుక గురించి, దాని నిరోధం గురించి మరియు దాని నిరోధానికి దారితీసే ఆచరణ మార్గం గురించి జ్ఞానం అనే గ్రంథం చెప్తోంది. ఇది ఏదైనా సమస్యను పరిష్కరించే ముందు దాన్ని సరిగ్గా నిర్ధారించడం లాంటిది.
ఆ పోలిక చాలా సరైనది. ఇది ఒక డాక్టర్ చేసే రోగ నిర్ధారణ లాంటిది. మన జీవితంలో అసంతృప్తి, ఒత్తిడి లేదా దుఃఖం ఎందుకున్నాయో గుర్తించడం మొదటి అడుగు.
అవును.
అది లేకుండా మనం సరైన చికిత్స తీసుకోలేము. ఉదాహరణకు ఉద్యోగంలో ఒత్తిడితో బాధపడుతున్న ఒక వ్యక్తిని తీసుకుందాం.
సరే.
అతను తన ఒత్తిడికి కారణం కేవలం బాస్ లేదా పనిభారం అని అనుకోవచ్చు. కాని సమ్యక్ దృష్టితో చూస్తే ఆ బాహ్య పరిస్థితులపై తన ప్రతిచర్య, తన ఆలోచనా విధానం కూడా ఆ దుఃఖానికి కారణమని అతను అర్థం చేసుకుంటాడు.
ఓ.
సమస్యను సరిగ్గా అర్థం చేసుకుంటేనే పరిష్కారం సాధ్యం.
ఓకే, సమస్యను అర్థం చేసుకున్నాం. మరి తర్వాత?
ఇక్కడే సమ్యక్ సంకల్పం లేదా సరియైన సంకల్పం వస్తుంది.
అవును.
త్యాగ సంకల్పం, అహింసా సంకల్పం మరియు హాని చేయకూడదనే సంకల్పం అని గ్రంథం చెబుతోంది. ఇది కేవలం తెలుసుకోవడం నుండి ఆచరించడానికి సిద్ధపడటం లాంటిది.
అవును.
ఇది మానసిక నిబద్ధత. సమస్య ఉందని తెలుసుకోవడం వేరు, దాన్ని పరిష్కరించాలనే బలమైన కోరికను పెంపొందించుకోవడం వేరు.
కరెక్ట్.
ఇది మన ఆలోచనలకు ఒక స్పష్టమైన దిశానిర్దేశం చేస్తుంది. మనసులో సహజంగా వచ్చే స్వార్థపూరితమైన, కోపంతో కూడిన ఆలోచనలకు బదులుగా స్పృహతో దయ, కరుణ, త్యాగం వంటి సానుకూల ఆలోచనలను పెంపొందించుకోవాలనే దృఢనిశ్చయం.
ఉదాహరణకు
ఆ ఒత్తిడిలో ఉన్న వ్యక్తి నేను ఈ పరిస్థితిని ద్వేషించడం మానేసి ప్రశాంతంగా పరిష్కారం కనుక్కోవాలి అని నిర్ణయించుకోవడమే సమ్యక్ సంకల్పం.
అంటే ఆలోచనల నుండి ఆచరణ వైపు మొదటి అడుగు. ఆ తర్వాతొచ్చేవి మరింత ప్రాక్టికల్గా ఉన్నాయి. సమ్యక్ వాకు అంటే సరైన మాట. అబద్ధాలు, చాడీలు, కఠినమైన మాటలు మరియు పనికిరాని కబుర్ల నుండి దూరంగా ఉండటం. ఇది ఈ రోజుల్లో చాలా సవాలుతో కూడుకున్నది కదా, ముఖ్యంగా ఆన్లైన్లో.
చాలా పెద్ద సవాలు. ఈ సూత్రం ఈనాటి డిజిటల్ యుగానికి మరింత ఎక్కువగా వర్తిస్తుంది. మన మాటలు కేవలం గాలిలో కలిసిపోయే శబ్దాలు కావు. అవి శక్తివంతమైన పరికరాలు.
నిజమే.
అవి సంబంధాలని నిర్మించగలవు, నాశనం చేయగలవు. సమ్యక్ వాక్కు అంటే కేవలం చెడు మాటలు మాట్లాడకుండా ఉండటమే కాదు, మన ఉద్దేశ్యం ఏమిటని మనల్ని మనం ప్రశ్నించుకోవడం.
అంటే?
ఉదాహరణకు, సోషల్ మీడియాలో ఒక కామెంట్ పెట్టే ముందు నేను ఇది ఎందుకు పెడుతున్నాను? అవతలి వ్యక్తిని అవమానించడానికా, నన్ను నేను గొప్పగా చూపించుకోవడానికా, లేక నిజంగా ఉపయోగపడే విషయం చెప్పడానికా? సత్యమైన, కఠినంగా ఉండే మాటలకు నిర్మాణాత్మక విమర్శకు మధ్య ఉన్న తేడాను గుర్తించడం చాలా ముఖ్యం.
ఆ తర్వాత సమ్యక్ కర్మ లేదా సరైన చర్య. ప్రాణం తీయకుండా, దొంగతనం చెయ్యకుండా మరియు అక్రమ లైంగిక ప్రవర్తనకు దూరంగా ఉండటం. ఇవి చాలా ప్రాథమిక నైతిక నియమాల్లా ఉన్నాయి.
అవును.
కానీ ఇక్కడ కూడా ఒక ప్రశ్న ఉంది. కేవలం హాని చేయకుండా ఉండటం సరిపోతుందా? లేక మనం చురుకుగా మంచి చేయాలా?
ఇది చాలా లోతైన ప్రశ్న. ఈ మూలంలో ప్రాథమికంగా హాని చేయకుండా ఉండడంపై దృష్టి పెట్టారు. ఎందుకంటే అది పునాది. ముందు నష్టాన్ని ఆపాలి, ఆ తర్వాతే లాభం గురించి ఆలోచించాలి.
ఓకే.
అయితే ఈ సూత్రం వెనుకున్న విస్తృత భావన అహింస, అంటే ఎవరికీ హాని తలపెట్టకపోవడం. ఈ భావనను లోతుగా అర్థం చేసుకుంటే కేవలం చెడు చెయ్యకుండా ఉండటం మాత్రమే కాదు, అవసరమైనప్పుడు మంచి చేయడానికి కూడా ఇందులో భాగమే అవుతుంది.
ఉదాహరణకి?
ఉదాహరణకు, మన కళ్ల ముందు ఒకరికి అన్యాయం జరుగుతుంటే మనం జోక్యం చేసుకోకపోవటం కూడా ఒక రకమైన పరోక్ష హింసే కావచ్చు.
అవును, అది అర్థమవుతుంది. ఇక సమ్యక్ జీవనం లేదా సరైన జీవనోపాధి. అంటే నిజాయితీగా జీవించడం. ఇది ఈ రోజుల్లో చాలా సంక్లిష్టమైన విషయం కదా, ఎందుకంటే చాలా ఉద్యోగాలలో నైతిక సందిగ్ధతలుంటాయి.
నిజమే.
ఉదాహరణకు ఫాస్ట్ ఫ్యాషన్ పరిశ్రమలో పనిచేయడం. అది పర్యావరణానికి, కార్మికులకు హాని చేస్తుందని తెలిసినా అది సమ్యక్ జీవనం కిందికి వస్తుందా?
ఇది అద్భుతమైన ఉదాహరణ. ఈ మార్గం మనల్ని కఠినమైన ప్రశ్నలు వేసుకోమని ప్రోత్సహిస్తోంది. సమ్యక్ జీవనమంటే కేవలం చట్టబద్ధమైన ఉద్యోగం చేయడం కాదు.
మరి?
మన పని వల్ల మనకు, సమాజానికి, పర్యావరణానికి ప్రత్యక్షంగాగాని పరోక్షంగాగాని హాని కలుగుతోందా అని పరిశీలించుకోవడం. ఒక వ్యసనపూరితమైన యాప్ను డిజైన్ చేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేదా అనారోగ్యకరమైన ఆహారాన్ని ఆకర్షణీయంగా చూపే మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్, వీరందరా ఈ ప్రశ్నను ఎదుర్కోవలసి ఉంటుంది.
ఇది సరైన తప్పుడు సమాధానాల గురించి కాదు, మన చర్యల పర్యవసానాల గురించి స్పృహతో ఉండటం గురించి, మన నమ్మకాలకు మన జీవనాధారానికి మధ్య సమన్వయం సాధించటం గురించి. వావ్! ఈ మొదటి 5 అంగాలు మన బాహ్య ప్రవర్తనకు, ప్రపంచంతో మన సంబంధానికి ఒక నైతిక చట్రాన్ని ఇస్తున్నాయి.
అవును.
ఇక్కడ నుండే విషయం మరింత లోతుగా మనసు లోపలికి వెళ్తున్నట్లుంది. ఆరవది సమ్యక్ ప్రయత్నం. దీనిని గ్రంథం 4 భాగాలుగా వివరిస్తోంది. ఇది చాలా పద్ధతిగా అనిపిస్తోంది.
అవును, ఇది మానసిక ఆరోగ్యానికి ఒక క్రమబద్ధమైన వ్యాయామం లాంటిది. ఆ 4 భాగాలు చాలా ఆచరణాత్మకంగా ఉంటాయి. 1, ఇంకా పుట్టని చెడు, అకుశల గుణాలను పుట్టకుండా నిరోధించడం.
అంటే?
అంటే మనస్సులో దురాశ, ద్వేషం వంటి ఆలోచనలకు ఆస్కారం ఇవ్వకుండా మనస్సును జాగ్రత్తగా కాపలా కాయడం. 2, ఇప్పటికే ఉన్న చెడు, అకుశల గుణాలను త్యజించడం. ఒకవేళ అలాంటి ఆలోచనలు మనసులోకి వస్తే వాటిని గుర్తించి ఇది నాకు అవసరం లేదు అని వదిలించుకోవడం.
అంటే ఇది నివారణ మరియు చికిత్స రెండింటిని కలిగి ఉంది. ఒక విధంగా మనసును శుభ్రపరచడం లాంటిది. మరి మిగిలిన 2 భాగాలు?
మిగిలిన 2 సానుకూలమైనవే. 3, ఇంకా పుట్టని మంచి, కుశల గుణాలను పెంపొందించుకోవడం. అంటే దయా, కరుణ, ఏకాగ్రత వంటి మంచి లక్షణాలను ఉద్దేశపూర్వకంగా మనసులో పెంచుకోవడానికి ప్రయత్నించడం.
ఓకే.
4, ఇప్పటికే ఉన్న మంచి గుణాలను కాపాడుకోవడం, అభివృద్ధి చేయడం. ఇది చాలా ముఖ్యం. మనలో ఇప్పటికే ఉన్న మంచి లక్షణాలను గుర్తించి వాటిని నీరు పోసి పెంచడం. అందుకే దీనిని మానసిక తోట అనే రూపకంతో పోలిస్తారు.
మానసిక తోట.
కలుపు మొక్కలను పీకేయడం, మంచి విత్తనాలు నాటడం మరియు వాటిని జాగ్రత్తగా పెంచి పోషించడం. ఇది చాలా చురుకైన ప్రక్రియ.
మానసిక తోట అనే రూపకం చాలా శక్తివంతంగా ఉంది. అంటే మన ఆలోచనలపై మనకు పూర్తి నియంత్రణ ఉంటుందని ఇది చెప్తోంది.
అవును.
తర్వాత సమ్యక్ స్మృతి లేదా సరైన ఎరుక. దీనిలో కూడా 4 భాగాలున్నాయి. శరీరం, భావాలు, మనస్సు మరియు మానసిక గుణాలపై దృష్టి పెట్టడం. ఇది ఈ రోజుల్లో బాగా ప్రాచుర్యంలో ఉన్న మైండ్ఫుల్నెస్లా అనిపిస్తోంది. ఇది అదేనా?
అవును, దాని మూలాలు ఇక్కడే ఉన్నాయి. కానీ రెండింటికీ కొంచెం తేడా ఉంది. పాశ్చాత్య దేశాలలో ప్రాచుర్యంలో ఉన్న మైండ్ఫుల్నెస్ తరచుగా ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఒక సాధనంగా ఉపయోగించబడుతుంది.
అది కూడా మంచిదే కదా?
అది కూడా మంచిదే. కానీ ఈ మార్గంలో సమ్యక్ స్మృతి యొక్క లక్ష్యం మరింత లోతైనది. గ్రంథంలో చెప్పినట్లు ప్రపంచానికి సంబంధించి దురాశ మరియు దుఃఖాన్ని అణచివేస్తూ చురుకుగా, అప్రమత్తంగా మరియు స్మృతితో ఉండటం.
అంటే?
అంటే మన శరీరంలో కలిగే అనుభూతులను, మనసులో మెదిలే భావాలను, ఆలోచనలను ఎలాంటి తీర్పు లేకుండా అవి వచ్చినట్లే గమనించి వెళ్లనివ్వడం. వాటితో తాదాత్మ్యం చెందకుండా ఒక సాక్షిలా గమనించడం.
దీనివల్ల మన ఆలోచనలు, భావాలు శాశ్వతం కావని, అవి కేవలం తాత్కాలిక మానసిక ప్రక్రియలని అర్థమవుతుంది. ఇది లోతైన ఆత్మ అవగాహనకు దారితీస్తుంది.
ఇక చివరిది, ఈ మార్గంలో శిఖరాగ్రం లాంటిది సమ్యక్ సమాధి, అంటే సరైన ఏకాగ్రత. గ్రంథం ధ్యానాలోని పిలువబడే 4 ధ్యానస్థితులను వివరిస్తుంది. ఇది చాలా ఉన్నతమైన దశలా ఉంది. ఒంటరితనం నుండి మొదలై సుఖదుఖాలకు అతీతమైన స్వచ్ఛమైన సమచిత్త స్థితికి చేరుకోవడం. దీన్ని కొంచెం సులభంగా వివరిస్తారా?
తప్పకుండా. దీన్నే ఒక కెమెరా లెన్సును ఫోకస్ చేయడంతో పోల్చవచ్చు. మొదట మన మనసు చాలా విషయాలపై చెల్లాచెదురుగా ఉంటుంది.
అవును.
మొదటి జానాలో మనం ఇంద్రియ సుఖాల నుండి, అనవసరమైన ఆలోచనల నుండి మనసును వెనక్కి తీసుకుని ఒకే విషయంపై కేంద్రీకరిస్తాం. ఇక్కడ ఏకాగ్రత వల్ల కలిగే ఒక రకమైన ఆనందం, సంతోషం కలుగుతాయి.
ఓకే, అంటే మనసు కొంచెం నిలకడగా ఉంటుంది. తర్వాత?
రెండవ జానాలో ఆ ఏకాగ్రత మరింత లోతుగా మారుతుంది. బయటి ఆలోచనలు పూర్తిగా ఆగిపోతాయి. ఆ ఏకాగ్రత వల్ల కలిగే ఆనందం మరింత తీవ్రమవుతుంది. మూడవ జానాలో ఆ ఉత్సాహపూరితమైన ఆనందం కూడా సమసిపోయి ప్రశాంతమైన, లోతైన సంతృప్తి మిగులుతుంది. శరీరం, మనస్సు పూర్తిగా తేలికపడతాయి. ఇక చివరిదైన నాలుగవ జానాలో ఆ సంతృప్తి, సుఖం, దుఃఖమనే ద్వంద్వాలకు అతీతమైన సంపూర్ణమైన సమచిత్తత, నిశ్చలత స్థితికి చేరుకుంటాం.
అక్కడేం జరుగుతుంది?
మనసు ఒక నిశ్చలమైన సరస్సులా, స్పష్టమైన అద్దంలా మారుతుంది.
వావ్!
ఇక్కడే వస్తువుల యొక్క నిజ స్వరూపంపై స్పష్టమైన అంతర్దృష్టి కలుగుతుందని గ్రంథం చెబుతోంది. ఇది ఆధునిక మనస్తత్వశాస్త్రంలో చెప్పే ఫ్లో స్టేట్కు దగ్గరగా ఉన్నా ఇది మరింత స్పృహతో కూడిన లోతైన స్థితి.
ఇంతకీ వీటన్నింటినీ కలిపి చూస్తే ఏమర్థమవుతోంది? మనం ఒక జ్ఞాని కష్టమైన లాభదాయకమైన మార్గాన్ని ఎంచుకుంటాడని ఒక సాధారణ ఆలోచనతో ప్రారంభించాం.
అవును.
ఇప్పుడు మనసును క్రమశిక్షణలో పెట్టడానికి, నైతికంగా జీవించడానికి ఒక వివరణాత్మక 8 భాగాల వ్యవస్థతో ముగించాం. ఈ రెండింటికి మధ్య ఉన్న సంబంధమేమిటి?
ఇక్కడే ఈ వ్యవస్థ యొక్క గొప్పతనముంది. ఆ వివేకవంతమైన ఎంపికలు చేసుకోగల సామర్థ్యం, తక్షణ సుఖం కంటే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఎంచుకోవడం గాలిలో నుండి ఊడిపడదు.
కరెక్ట్.
సమ్యక్ సంకల్పం సరైన దిశలో నడవడానికి ప్రేరణ ఇస్తోంది. సమ్యక్ వాక్కు, కర్మ, జీవనం మనల్ని నైతికంగా బలంగా ఉంచుతాయి. తద్వారా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక సమ్యక్ ప్రయత్నం, స్మృతి, సమాధి అనేవి ఆ మార్గంలో నడవటానికి అవసరమైన మానసిక బలాన్ని, స్పష్టతను, ఏకాగ్రతను అందిస్తాయి. అన్నీ కలిసి పనిచేస్తాయి.
అంటే ఇది ఒక సంపూర్ణ ప్యాకేజ్. కేవలం తత్వశాస్త్రం కాదు, ఒక ఆచరణాత్మక జీవన విధానం.
ఖచ్చితంగా.
దుఃఖమనే సమస్యను గుర్తించడం నుండి దాన్ని అధిగమించడానికి అవసరమైన ప్రతి పరికరాన్ని ఇది అందిస్తోంది.
ఖచ్చితంగా. ఇది మన జీవితాన్ని ఒక ప్రయోగశాలగా మార్చి మన మనసుతో మనం ఎలా పనిచెయ్యాలో నేర్పుతుంది.
ఈరోజు మనం విశ్లేషించిన మూలగ్రంథం సమ్యక్ జీవనం గురించి చెబుతూ నిజాయితీ లేని జీవనోపాధిని వదిలేయాలని చెప్పింది.
అవును.
ఇది మనల్ని ఒక లోతైన ప్రశ్న గురించి ఆలోచింపజేస్తుంది. ఈ రోజుల్లో కుశల అంటే నైపుణ్యంతో కూడిన జీవనోపాధి అని ఏమిటి? కేవలం హాని చెయ్యకుండా ఉండటమేనా?
మంచి ప్రశ్న.
లేక సమ్యక్ ప్రయత్నంలో చెప్పినట్లుగా ప్రపంచంలో కుశల గుణాల పెరుగుదలకు చురుకుగా దోహదపడే జీవనోపాధి ఏదైనా ఉంటుందా? మన ఉద్యోగం కేవలం జీతం సంపాదించడానికే కాకుండా మన మానసిక తోటను, అలాగే సమాజమనే తోటను కూడా సాగు చేయడానికి ఒక మార్గంగా ఉండగలదా?